Hi friend, welcome to our channel. ఇవాల్టి వీడియోస్లో ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి. అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇంటి నిర్మాణ పనులు చేపట్టిన తర్వాత వివిధ కారణాల వల్ల బిల్లులు ఆగిపోయిన ఎల్ త్రీ కేటగిరీ లబ్ధిదారుల బిల్లులను విడుదల చేసినట్లు Housing Corporation managing director V P Gautam తెలిపారు. కలెక్టర్ల నుంచి నివేదికలు తెప్పించుకున్న అనంతరం అర్హులైన సుమారు వెయ్యి డెబ్బై రెండు మంది లబ్ధిదారులకు పన్నెండు పాయింట్ పదిహేడు కోట్ల బిల్లులను విడుదల చేసినట్లు తెలిపారు. ఇటీవల గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వరంగల్లో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఎల్ త్రీ కేటగిరీలోని లబ్ధిదారుల బిల్లులు చెల్లింపు అంశాన్ని పరిష్కరించాలంటూ స్పష్టమైన ఆదేశాలిచ్చారు. బిల్లు చెల్లింపుల ప్రక్రియలో నిశిత పరిశీలనలో లబ్ధిదారులు ఆర్సీసీ అద్దె ఇండ్లలో నివసిస్తుండడం, గతంలోని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధి పొంది ఉండడం తదితర కారణాల వల్ల బిల్లులను విడుదల చేయలేదు. ఈ అంశాన్ని పరిశీలించాలని పలువురు ప్రజాప్రతినిధులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. దీంతో సొంతింటి వసతి లేక ఆర్సీసీ ఇండ్లలో అద్దెకు ఉంటూ ప్రస్తుతం ఇండ్లు కట్టుకుంటున్న వారితో పాటు పాత ఇందిరమ్మ పథకంలో బేస్మెంట్ పనుల వరకే లబ్ధి పొందిన వారికి బిల్లులను విడుదల చేయాలని నిర్ణయించారు. ఈ కేటగిరీలో అర్హులైన వారికి బిల్లులను విడుదల చేసినట్లు ఎండి తెలిపారు ఫ్రెండ్స్. కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన బిల్లులు విడుదల చేయడం అయితే జరిగింది ఫ్రెండ్. ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friend. Thank you for watching my video.